Hello friends, welcome back to my channel Nagamani Nellore official YouTube channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా అంటే చాలా thanks friends. ఎందుకు అంటే మీరందరూ నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు. మేబీ లైక్ చేయకపోవచ్చు, చూసి వీడియో చూసి ఎంజాయ్ చేస్తూ నన్ను అయితే సపోర్ట్ చేస్తున్నారు. సో ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పు అంగలు అయితే నేను చేశాను. పప్పు అంగలి అండ్ టమాటా పచ్చడి కాంబినేషన్ అయితే నేను పెట్టేశాను. ముందుగా అయితే నేను రెండు గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నాను. ఇలాగా అంటే చిన్న కప్తో తీసుకున్నాను. ఇదైతే ఫైవ్ సిక్స్ నెంబర్స్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ అలాగే పెసరపప్పు రెండు గ్లాసులు, అలాగే బియ్యం రెండు గ్లాసులు తీసుకున్నాను. రెండు సేమ్ సేమ్ తీసుకున్నాను. నాకు అలా అయితే నాకు ఇష్టం. కావాలంటే మీరు తగ్గించైనా వేసుకోవచ్చు పప్పు, కానీ పప్పు ఎక్కువ వేసుకుంటే మన టేస్ట్ అయితే చాలా తినడానికి సూపర్గా ఉంటుంది. అలాగే కొంచెం అల్లం వచ్చేసి కచ్చపచ్చ దంచుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి సరిపడా టేస్ట్ సరిపడా మిరియాలు డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు, లేకపోతే కచ్చపచ్చ దంచైనా వేసుకోవచ్చు. నేనైతే ఇలానే పెట్టేసాను. సో దాంట్లో సరిపడా సాల్ట్ వేసి ఒకటి నుంచి నాలుగు విజిల్స్ దాకా వేసుకున్నట్లయితే అది మనకి మెత్తగా కుక్ అవుతుంది. పప్పు అంగలు అనేది మెత్తగా ఉంటేనే మన టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. సో ఈ విధంగా అయితే ఉడికిపోయింది చూసారా, వాటర్ లేకపోతే మనకి ఇంకిపోయింది. సో ఇప్పుడు మనం ఇందులో వాటర్ యాడ్ చేసుకొని బాగా కలిపేసుకున్నట్లయితే మనకి అది ఏమవుతుంది అంటే కొంచెం జారు జారుగా ఉంటుంది. మనకి జారు జారుగా ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే అది చల్లారితే గట్టిగా అవుతుంది కాబట్టి. మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మనకి గ్యాస్ మీద ఉన్నప్పుడు పప్పు అంగలు అనేది జారుగా ఉండాలి. అది చల్లారితే మనకి గట్టిగా అనేది అవుతుంది. సో అలా ఉంటేనే బాగుంటుంది పప్పు అంగలి, మరీ గట్టిగా ఉంటే అస్సలు బాగోదు. సో మనకి వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, సరిపడితే వాటర్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో పోపు అయితే వేసుకున్నాం. పోపు వేసుకోకపోయినా డైరెక్ట్గానే చేసుకోవచ్చు. అది ఎలాగంటే మనం ఆల్రెడీ దాంట్లో మిరియాలు అల్లం వేసాం కదా, సేమ్ థింగ్ అలానే కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగే మనకి సరిపడా సాల్టు, అలాగే కరివేపాకు అన్నీ వేసేసి కొంచెం ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి కానీ అందులోనే వేసేసి మెత్తగా మనం కుక్ చేసే అంటే కుక్కర్లో పెట్టి ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. సో అలా కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. నేను అలా చేస్తా, ఇలా చేస్తాను. సో ఇక్కడ ఏమీ లేదండి, కొంచెం పచ్చిమిర్చి, ఎండి ఎండుమిరపకాయలు, అలాగే పోపు దినుసులు, కొంచెం జీలకర్ర, నూనెలో అయితే ఫ్రై చేసేసుకున్నాం. సరిపడా కరివేపాకు సో అందులో వేసేసుకొని కలిపేసుకున్నట్లే సరిపోద్ది. అంత అంతటితో మనకి పప్పు అంగలు అయితే రెడీ అయిపోద్ది. చాలా అంటే చాలా ఈజీ మనకి పప్పు అంగలు, అలాగే చాలా టేస్టీ కూడా. సో ఈ విధంగానే చేసుకోవచ్చు, ఆ విధంగానే చేసుకోవచ్చు. నేను రెండు స్టైల్లో ట్రై చేస్తూనే ఉంటాను, మనకి ఎలా కావాలంటే అలాగా. కాకపోతే నేను కొంచెం ఎక్కువ అనేది పప్పు అయితే వేసుకుంటాను. నేను లాస్ట్ కలుపుకున్నప్పుడు కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకుంటాను. టేస్ట్కి అండ్ స్మెల్కి చాలా బాగుంటుంది. పప్పు అంగలు అయితే ఖచ్చితంగా నెయ్యి ఉండేలాగా చూసుకోండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది, వేరే లెవెల్ అనమాట. చాలామంది పసుపు అనేది యాడ్ చేస్తారు. మనం పప్పు ఎక్కువ వేసుకున్నట్లయితే పసుపు అవసరం లేదు, పప్పు తక్కువైతే పసుపు వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో క్లారిటీగా లేదు, కానీ మనకైతే ఎల్లో కలర్లోనే ఉందండి, ఇట్లా వైట్గా అయితే లేదు. కాకపోతే వీడియోలో మాత్రమే మనకి వైట్గా కనిపిస్తుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. ఒక్కసారి నా స్టైల్లో చేసి చూడండి. నేను ఇలా చేస్తాను, అలా చేస్తాను, రెండు అయితే టేస్ట్ ఒకటే. కాకపోతే ఇలా చేశాను నేను ఈరోజు. కాకపోతే కొంచెం సాల్ట్ అనేది కొంచెం తక్కువ అయింది. సో వేసేసి మంచిగా కలిపేసేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము.
సో ఇంకా కూడా నేను కొంచెం ఆ వాటర్ అనేది యాడ్ చేశాను, ఎందుకంటే చల్లారితే గట్టిగా అయిపోద్దు. సో గట్టిగా అయితే అంతగా తినబుద్ధి కాదు. సో మంచిగా వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఉడికించుకొని తీసేసుకుందాం, సరేనా? ఎందుకంటే ఇందులో కొంచెం నెయ్యి ఆయిల్ అందులో పోపు వేసాం కాబట్టి దానికి బాగా మిక్స్ అయ్యేలాగా మనకి మంచి స్మెల్ వచ్చేలాగా, మనం వద్దన్నా కూడా ముక్కుల్లో దూరేలాగా ఉండాలి స్మెల్, అబ్బా అనిపించాలి. సో అలా స్మెల్ వచ్చిన తర్వాత దించేసుకుందాం. చూసారు కదా, ఆల్మోస్ట్ మనకైతే ఉడుకుతూ ఉంది కదా, అక్కడ మనకి బబుల్స్ కనిపిస్తున్నాయి కదా, అదంటే ఉడుకుతున్నట్లు. సో నెక్స్ట్ మనం కలిపేసుకొని దించేసి పక్కన పెట్టేసుకుందాము. దీంట్లోకి అయితే నేను కాంబినేషన్ అయితే టమాటా చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా చాలా అంటే చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. టమాటా చట్నీ కానీ లేకపోతే సాంబార్ కానీ వేరే లెవెల్ అండి, ఇంకేది కూడా దీనికి సెట్ అవ్వదు. టమాటా చట్నీయా లేకపోతే సాంబారా. పల్లీల చట్నీ అట్లా అన్నీ ఏం బాగుండవండి. మీరు ఎప్పుడైనా సరే పల్లీల చట్నీ పల్లీల చట్నీ కాదు సారీ, ఇట్లా మనకి టమాటా చట్నీ అంటే ఎండు మిరపకాయలు చేసుకుంటాం కదా ఆ చట్నీ, లేకపోతే సాంబార్ వేరే లెవెల్. సో ఇక్కడ చూడండి, నేనైతే సరిపడా ఆయిల్, ఇది రైస్ బ్రాన్ ఆయిల్. సో సరిపడా ఆయిల్, కొంచెం జీలకర్ర, అంటే మనకి ధనియాలు ఇవన్నీ ఏం అవసరం లేదు. సో కొంచెం జీలకర్ర, అలాగే రెండు మూడు అంటే మూడు నుంచి నాలుగు ఎండుమిర్చి, అంతే, ఎక్కువ అవసరం లేదు. నేను నాలుగు ఎండుమిర్చి అయితే చుంచి వేసేసాను. అలాగే ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసాను. సో మనకి ఇంతేనండి టమాటా చట్నీకి మనకి ఏవేవో అవసరం అయితే అస్సలకే లేదు. ఇవైతే మనకు కొంచెం బాగా కొంచెం వేగనిచ్చిన తర్వాత ఇందులో మనం వచ్చేసి టమాటా పీసెస్ పెద్ద పెద్దగా అయితే వేసేసుకున్నాం. చిన్న చిన్నగా అయితే ఏం అవసరం లేదు, ముందు ఇవైతే ఫ్రై చేసుకుందాము. నెక్స్ట్ టమాటా పీసెస్ పెద్ద పెద్దగా ఇదిగో ఇలాగా. సో అవి మెత్తగా కుక్ అవనిస్తే చాలు, ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అంత అవసరం కూడా లేదు. సో ఇలా వేపేసుకుందాము. ఇందులో చాలా అంటే చాలా బాగుంటుంది చట్నీ కాంబినేషన్ అనేది, ఒకసారి ట్రై చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే వీడియో నచ్చినట్లయితే, వీడియో నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే లేదు. అలాగే సపోర్ట్ ఖచ్చితంగా చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కూడా లింక్ షేర్ చేయండి. మీ నా ఫాలోవర్స్ అందరికీ thank you for watching అండి. ఎందుకంటే నన్ను చూస్తూ నన్ను వాచ్ చేస్తున్నారు కాబట్టి చాలా చాలా thanks. ఇంకెలా చెప్పాలో నాకైతే తెలీదు. సో నేను ఈ విధంగా చెప్పేస్తున్నా. చూసారు కదా, మనం కరివేపాకు కూడా వేసి మగ్గించుకుందాం. అంతే, కరివేపాకు ఏంటంటే తినడానికి అంటే తినేటప్పుడు కొంచెం స్మెల్ బాగుంటుంది అనమాట. కరివేపాకు కానీ లేకపోతే పుదీనా కానీ ఏదైనా వేసుకోండి. సో నేనైతే ఇలాగా కొంచెం చింతపండు కూడా వేసాను, అంటే కొంచెం ఎక్కువ ఏం కాదు, ఒక్క రెమ్మ అంతే, ఇంకెక్కువ అవసరం లేదు. సో దీన్ని అయితే మంచిగా మిక్సీ వేసుకున్న తర్వాత దీన్ని పోపు పెట్టుకోవాల్సినంత అవసరం కూడా లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఆయిల్లో అయితే ఫ్రై చేసేసుకున్నాం కాబట్టి పోపు అలాంటివి ఏం అవసరం లేదు. డైరెక్ట్గా మిక్సీకి వేసుకొని వేసుకొని తినేద్దాం, సరేనా? చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా మిక్సీ అయితే వేసేసుకున్నాం కదా. ఇంక లేట్ ఎందుకు, చూసారు కదా, ఈ విధంగా అయితే మేమైతే కుమ్మేస్తున్నాము. నేనైతే ఇంకా తినలేదండి, నేను ఇంకా అంటే పిల్లలకి వేసేసాను ముందు, నేను నెక్స్ట్ తింటాను. సో వీళ్ళు తింటున్నారు చూడండి, ఎంతో టేస్ట్ అయిన పప్పు పొంగల్ రెడీ అయిపోయింది. మీరు ఎలా చేస్తారో మీ ఇంట్లో, మీరు ఏ స్టైల్లో చేస్తారో నాకైతే కామెంట్లో చెప్పేసండి. Thank you for watching, bye bye.